ఈరోజు డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుతూ ఉదయం తొమ్మిది గంటలకు జెండా వందన కార్యక్రమం శ్రీ భారతీ తీర్థ ఉద్యానవనం పార్కులో జరిగింది. ముఖ్య అతిథులుగా డాక్టర్ శ్రీ రాఘవేంద్ర గారు మరియు ఆదోని డిఎస్పి గౌరవనీయులు శ్రీ మర్రిపాటి హేమలత జెండా వందన కార్యక్రమం నిర్వహించారు. కాలనీ వాసులు వారి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన పెద్దలకు, మహిళలకు మరియు యువకులకు, కాలనీ వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమం భారతీ తీర్థ ఉద్యానవనం కమిటీ సభ్యులు తిరుమల నగర్ ఆదోని సహకారంతో ఉద్యోగస్తులు మరియు రిటైర్డ్ సీనియర్ సిటిజన్స్ కి శాలువాలు, పూలమాలలతో సత్కరించారు.
శంకరపట్నం వరకు విటమిన్ డి తినిపోతాడు. బీపీ షుగర్ లేదు. సంతోషించాల్సిన విషయం అది.
ఇవన్నీ ఆ, పాటిస్తేనే మనం ఒక గుడ్ సిటిజన్ అనిపించుకోగలం. సో ప్రతి ఒక్కరూ దీని గురించి అవగాహన పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ వీటిని పాటించాలి. ఎంత ఫండమెంటల్ రైట్స్ని నేను ఎంజాయ్ చేయగలను అనేది పెట్టుకున్నా కూడా, we have our own duties to towards our country, like fundamental duties. వీటన్నిటి గురించి తెలుసుకొని బాధ్యత గల పౌరులుగా మెలగాలని కోరుకుంటున్నాను. మీకు ఎటువంటి సమస్య వచ్చినా పోలీస్ వారి తరపు నుండి డిఎస్పి ఆఫీస్ ఎప్పుడూ ఓపెన్లోనే ఉంటుంది. మీకు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఏ కష్టం వచ్చినా నాకు వచ్చి చెప్పండి. I can solve when it is in my limits. అదొకటి మీకు విన్నవించుకుంటున్నాను. అందరికీ పేరు పేరున సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you అండి.
అండ్ ఈ కాలనీకి వస్తే ఏదో ఒక వైబ్స్ వస్తాయి నాకు. నిజంగా చెప్తున్నాను, ఇంత బాగా యూనిటీ ఎక్కడ నేను చూడలేదు కూడా. నేను వేరే వేరే ఊర్లో ఉండి వచ్చినాను, కానీ ఈ ఈ- ఈ, అంటే మేబీ పెద్దలు అందరూ ఉన్నారు కాబట్టి ఇది జరుగుతోంది. But good you called D S P గారు, because ఇక్కడ we have seen certain things have జరిగినాయి. ఇవి దొంగలు కానీ వేరే వేరే విధంగా. గుడ్ that madam గారికి ఒక కాంటాక్ట్ ఉంటే మనకు చాలా బాగుంటుంది. And and madam speech was very good regarding the rights of people, అది గుర్తు చేయడానికి కనుక. And I thank you all once again for whatever me program చేసినవన్నీ success అవ్వాలని కోరుతూ thank you. I thank Grameena Bank for giving me loan. Thank you very much, sir.
Thank you. Actual business మేము చేసాం ఆ రోజు, అంతే. ఆ, నా డ్యూటీలో ఒక భాగం ఆ రోజు టూ థౌసండ్ ఫైవ్ ఆ ప్రాంతంలో ఆ పొజిషన్. ఇది thank you sir, thank you very much మీరు గుర్తుపెట్టుకున్నందుకు.
మరి డాక్టర్ గోవిందనాథులు
సార్, ఇటు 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 చూడండి సార్ కొంచెం. ఆ, సార్ సార్. ఉమ్.
స్వామి, దత్త స్వామి నిలబడట్లా. ఆ. అయిపోయిందమ్మా. సార్ కోరి సన్మానం చేస్తారు, మీరు వెళ్ళిపోదురు. రైట్. మన ఖాళీలో ఉండటం మనం గర్వకారణంగా ఫీల్ అవుతూ ఆయనకి సోషల్ గా మెల్లిగా
Thank you sir.
తీసుకుందాం. రండి అప్ప.
మన ఈ కాలనీ ఏర్పడడానికి మూల కారకులు పర్వనగర్ సార్ గారిని సన్మానిస్తున్నాము, సంతోషము
రమ్మను సార్, ధనుంజయ సార్. ఏ రా పెద్ద.
సార్. మన కాలనీ పెద్దలు రావాల్సిందే కోరుతున్నాము. ధనంజయ రెడ్డి వారి నాటి మొక్కనే ఈరోజు మహావృక్షమై ఈరోజు ఆధునికి అందంగా ఉంది కాబట్టి వారికి మరొకసారి జోరుగా చప్పట్లతో పరమానంద సార్ గారికి అభినందన తెలియజేస్తున్నాము. ఇంకా భవిష్యత్తులో కూడా మన కాలనీ ఇంకా అభివృద్ధి చేసుకోవడానికి కృషి చేస్తామని హామీ ఇస్తున్నాం sir. Thank you so much.